నీ సన్నిధిలోనైనా మేమందరము కూడుకున్నాము ప్రభా. మేమందరము నిన్ను ఆరాధిస్తుండగా అయా ప్రార్థిస్తుండగా మా మనవులు వినుటకునైనా ప్రభా నా తండ్రి నువ్వు సిద్ధముగా మాకు సమీపముగా ఉన్న దేవా నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. దూర ప్రాంతాల నుంచి వచ్చిన బిడ్డలందరినీ వారి కుటుంబాలను ఆశీర్వదించు, బలపరచునైనా. రావాల్సిన వారిని కూడా నా తండ్రి త్వరపడి నీ సన్నిధానానికి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. అయా మా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నదన్నావు ప్రభా. అయా ఇదిగో నా తండ్రి ఈ సంవత్సరంలోనైనా ప్రభా అయా నాయనా యేసయ్యా గడిచిన సంవత్సరంలో ఏ ఏ పాపములు చేత దోషముల చేతనైనా ప్రభా ఏ బిడ్డలునైనా తప్పిపోయి ఉన్నారో, ఎందరునైనా నరహంతకులుగా, మూర్ఖులుగా, మోసగాళ్ళుగా, అబద్ధికులుగానైనా ప్రభా జీవిస్తూ ఉన్నారో తండ్రి, ఆ బిడ్డలను మార్చున తండ్రి. ఆ బిడ్డలకు రక్షణ దయచేయనైనా సమాధానము దయచేయండి ప్రభా. అయా నీకు స్తోత్రం తండ్రి. ఎవరు నశించిపోవటం నీకు ఇష్టం లేదు ప్రభా. ప్రతి బిడ్డను వెతికి రక్షించుటకునైనా మనుష్య కుమారుడుగా ఈ భూమి మీదకి దిగివచ్చిన దేవా నీకు వందనాలు ప్రభా. మా పాప భారాన్ని తీసివేయండి ప్రభా. అయా మాకు నూతన ఆరోగ్యం, నూతన శక్తిని దయచే నాయన. మా కుటుంబాల్లోనైనా నూతనమైన కార్యాలు చేయండి తండ్రి. మీకు స్తోత్రం అయ్యా. అయా అద్భుతాలు చేసే దేవా మా అగ్నిజ్వాల పరిచర్యను ఆశీర్వదించు ప్రభా. ఆటంకాలు వచ్చే ప్రతిదీ ఆటంకపరిచే ప్రతి దుష్టుణ్ణి, ప్రతి దురాత్మల్ని బంధించండి ప్రభా. మా సంఘంలో కూడా అందరూ లోబడే బిడ్డలు దయచేయనైనా ప్రభా. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ఆటంకపరిచే వారిని ప్రభా తొలగించున తండ్రి. నీకు స్తోత్రం. నీ కాపుదల దయచేయండి ప్రభా. ప్రార్థన వస్తు కోరిన వారిని, పరిచర్యకు సహకరిస్తున్న బిడ్డలను దీవించున తండ్రి. వారి కుటుంబాలను దీవించునైనా ప్రభా. అయా రాబోతున్న నాయన నూతన సంవత్సరంలో మేమందరము కూడా ప్రభా నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలంగా మమ్మల్ని వాడుకొని స్థిరపరచు. ఈ స్థలంలో ప్రతి ఒక్కరికి స్వస్థతలు దయచేయనైనా, రక్షణ దయచే ప్రభా. అయా సమాధానపరచు తండ్రి. నీకు స్తోత్రాలు. ప్రతి పురుషు.